కీర్తనల గ్రంథం 24వ కీర్తన చదువుకుందాం. కలిసి మనం ధ్యానించుకుందాం. భూమియు దాని సంపూర్ణతయు, లోకమును దాని నివాసులను యెహోవాయి.
భూమియు దాని యెహోవా.
ఆయన సముద్రం మీద దానికి పునాది వేసెను,
సముద్రము మీద దానికి పునాది వేసి, ప్రవాహము
ప్రవాహ జలముల మీద దానిని స్థిరపరచెను.
స్థిరపరిచి, యెహోవా పర్వతమునకు ఆయన పరిశుద్ధ
యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నిలువదగిన వాడెవడు?
నిలవదగిన వాడెవడు? వ్యర్థమైన దాని
వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధ హృదయము కలిగి ఉండువాడే.
కపట ప్రమాణం చేయకయు, నిర్దోషమైన శుద్ధ హృదయము, శుద్ధమైన హృదయం కలిగి ఉండేవాడు,
నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే వాడు యెహోవా వలన ఆశీర్వాదము నందు, తమ రక్షకుడైన దేవుని వలన నీతిమత్వము నందు.
హృదయం కలిగి ఉన్నవాడే యెహోవా వలన తమ
ఆయనను ఆశ్రయించువారు యాకోబు దేవా, నీ సన్నిధిని వెదకువారు అట్టివారే. గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి. మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా, మిమ్మను లేవనెత్తుకొనుడి.
మహిమగల రాజు ప్రవేశించినట్లు
మహిమగల ఈ రాజు ఎవడు? బలశౌర్యములు గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా.
యుద్ధశూరుడైన యెహోవా. గుమ్మములారా,
గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి. పురాతనమైన తలుపులారా, మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మను లేవనెత్తుకొనుడి.
పురాతనమైన
మహిమగల ఈ రాజు ఎవడు?
మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యముల
సైన్యములకు అధిపతి యెహోవాయే. ఆయనే ఈ మహిమగల రాజు.
రాజు.
దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక.
ఆడు.